ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు హింసాత్మక ఘటనలు చాలా చాలా జరిగినాయి. పల్నాడు జిల్లా అయితే అట్టుడికిపోయింది. ఇక గురజాల కానీ లేకపోతే మాచర్ల కానీ ఈ ప్రాంతాల్లో అయితే మరీ అరాచకం అనేది ఎలా ఉంటుందని చెప్పి తెలుగుదేశం వాళ్ళు అయితే చూపించారు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసింది ఇందాక. దాని మీద తర్వాత పేర్ని నాని గారు మాట్లాడటం జరిగింది, మరి కొంతమంది నాయకులు కూడా మాట్లాడటం జరిగింది. దానిపైన పూర్తి స్థాయిలో ఏదైతే సిఎస్ అయితే మాత్రం కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఏపీ పోలింగ్ రోజు తర్వాత జరిగిన హింసపై సిఈసి అధికారిక ప్రకటన చేసింది. సిఎస్ డీజీపీ వివరణ తర్వాత వారు సూచించిన 6 ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. పల్నాడు, అనంతపురం ఎస్పీలను సస్పెండ్ చేసింది. తిరుపతి ఎస్పీని బదిలీ చేసింది. పల్నాడు కలెక్టర్ పైన వేటు వేసింది. ఆ 3 జిల్లాలోని 12 మంది కింది స్థాయి అధికారులను సస్పెండ్ చేసింది. వారిపైన శాఖపరమైన చర్యలకు ఆదేశించింది. ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఈ నిర్ణయం అనేది వాళ్ళు ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండానే తీసుకుని ఉంటే బాగుండేది. అంతా అయిపోయిన తర్వాత ఉపయోగం ఏముంది ఇంకా? ఎందుకంటే ఏ పార్టీ అయినా రాజకీయ పరంగా వాళ్ళు ఎన్ని విభేదాలు ఉన్నా ఎంతవరకు చేసినా కూడా సామాన్యులు ఇబ్బంది పడకూడదు. సామాన్యులకి పూర్తి స్థాయిలో రక్షణ కల్పించేలాగా వ్యవస్థలు పనిచేయాలి. వాళ్ళు ఇంకా ముందు జాగ్రత్త పనిచేయాలి. ఇప్పుడు మన రాష్ట్రం పూర్తిగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళ పరిధి చేతిలో ఉంది. వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే అది అమలుపరచాల్సిన బాధ్యత సిఎస్ పైన కానీ డీజీపీ పైన కానీ ఉంటుంది. అటువంటి ఎలక్షన్ కమిషన్ వారు ఇటువంటి ఘటనలు పూర్తి స్థాయిలో ముందుగానే జరగకుండా ప్రిపేర్ అయిపోయి జాగ్రత్త పడి ఉంటే ఎంతో హుందాతనంగా ఉండేది. అంతా అయిపోయిన తర్వాత మనుషులు నష్టపోయాక పూర్తిగా కొంతమంది ఏదైతే సామాన్యులు ఇబ్బందికర వాతావరణంలోకి వెళ్ళాక ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా తిరిగి తీసుకుని రాలేం. ఇది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇప్పటికైనా నిర్ణయం తీసుకున్నందుకైతే సంతోషకరమైన విషయం. ఇక తిరుపతి ఎస్పీని కూడా బదిలీ చేశారు కాబట్టి ఆయన కూడా సస్పెండ్ చేసి ఉంటే ఏమో బాగుండేదేమో. మేబీ అక్కడ గొడవలు అయితే ఇంత హింసాత్మక ఘటనలు అయితే చేయలేదు కాబట్టి మేబీ అది ఎలక్షన్ పరిధిలో అంశాలు. ఇక పల్నాడు, అనంతపూర్లో అయితే పూర్తిగా అరాచకం అనేది ఎలా ఉంటుందో చూపించారు. అక్కడ పల్నాడులో కాకుండా అనంతపూర్లో అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు అయితే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటిపైన వెళ్ళి టీడీపీ జెండా ఎగరటం, ఆయన ఇంటిపైన దాడి చేయటం, ఇట్లా రకరకాల అంశాలు అయితే అనంతపూర్లో కూడా అలాగే తయారైపోయింది.